మనం వచ్చేసి ఇప్పుడు సురేష్ ఉప్పాడ సిల్క్స్లో ఉన్నామండి. ఈ సమ్మర్కి వచ్చిన కొత్త మోడల్స్ అయితే మనం చూద్దాం. పట్టులో వచ్చేసి ప్రెసిడెంట్ లేటెస్ట్ అయితే ఇదండి, సిల్వర్ డిజైను. ఒకప్పుడు వచ్చిందండి ఇది, మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అవుతుందండి. పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుందండి, సిల్వర్తో వస్తుంది మొత్తం కూడా. శారీ మొత్తం ఇలా బుట్టాస్ వస్తాయండి. బ్లౌజ్ కూడా మనకి సిల్వరే ఇస్తాడండి, ప్లెయిన్ సపరేట్గా బ్లౌజ్ వస్తుందండి. మనం వర్క్ కూడా చేపించుకోవచ్చండి. బ్లౌజ్కి వచ్చేసి మనం ఈ కలర్ లైనింగ్ వేయించుకోవాలండి, అప్పుడు ఈ షేడ్ వస్తుందండి, బోర్డర్ షేడ్. ఇవన్నీ కూడా ఈ శారీస్లో ఉన్న కలర్స్ అండి. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తే మా నంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ ఉంటుందండి, సిఓడి ఉండదండి, ఆన్లైన్ పేమెంటే అండి. ఇవన్నీ కూడా ఈ మోడల్లో కలర్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ వస్తాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. ఇంకా కలర్స్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 6500 ఉందండి, ఇంకా డిస్కౌంట్ ఉంటుందండి. ఇది శారీ మొత్తం మనకి చిన్న బుట్టాస్ అయితే వస్తాయండి. మనకి బార్డర్కి వచ్చేసి ఇలా డిజైన్ అండి. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్గా వస్తుందండి. మొత్తం గోల్డ్ జరిగితే అయితే పళ్ళు ఇస్తాడండి. శారీ మొత్తం వచ్చేసి ఇలా డిజైన్ అండి. శారీ మొత్తం మనకి చిన్న బుట్టాస్ అయితే వస్తాయి అండ్ బార్డర్కి డిజైన్ కూడా ఇస్తాడండి. ఇందులో కలర్ చాయిస్ అయితే మనం ఇప్పుడు చూద్దాం. ఇందులో చాలా కలర్స్ అయితే మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తే మా నెంబర్కి కాల్ చేస్తే ఫొటోస్ పెడతామండి అండ్ వీడియో కాల్ కూడా చేస్తామండి. వేరే వెరైటీ మోడల్స్ కూడా మా దగ్గర ఉంటాయండి. చందేరి, లెనిన్, కాటన్, ఇంకా వెడ్డింగ్ స్టైల్స్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఈ మోడల్లో ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా కలర్స్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తే మా నెంబర్కి కాల్ చేయండి. ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 11,000 ఉందండి, ఇంకా డిస్కౌంట్ ఉంటుందండి మన దగ్గర. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూద్దామండి. ఇది శారీ మొత్తం ఫ్లవర్స్ వస్తాయండి. మనకి బార్డర్కి వచ్చేసి ఇలా డిజైన్ అయితే వస్తాడు, చిన్న డిజైన్. మనకి శారీకి పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి.
పళ్ళు వచ్చేసి ఇలా రిచ్గా అయితే ఇస్తాడు. మనకి టోటల్ శారీ వచ్చేసి ఇలా వస్తుందండి. ఈ మోడల్లో కూడా మన కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. ఈ మోడల్లో కలర్స్ అయితే మనం ఇప్పుడు చూద్దాం. ఇవన్నీ కూడా ఈ మోడల్లో కలర్స్ అండి. ఇంకా చాలా కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఇందులో ఏ సారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తే మా నంబర్కి కాల్ చేయండి. మీకు డైరెక్ట్ వీడియో కాల్లో కూడా చూపిస్తామండి మేము. ప్రైస్ దీని ట్యాక్స్ ప్రైస్ వచ్చేసి 10,500 ఉందండి. ఇంకా డిస్కౌంట్ అయితే ఉంటుందండి.